ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలు విశాఖలో ఘనంగా నిర్వహించారు. బీజేపీ జనసేన సంయుక్తంగా మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. బీజేపీ జనసేన పార్టీలు పేద ప్రజలకు అండగా ఉంటాయని వారు తెలిపారు. మరిన్ని వివరాలు విశాఖ నుంచి మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు విశాఖలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సేవా సప్తాహం పేరుతో వారం రోజుల పాటు కూడా ఘనంగా బీజేపీ నాయకులు ఎక్కడెక్కడ కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విశాఖలో చూసుకున్నట్లయితే బీజేపీ జనసేన సంయుక్తం కూడా మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఇక్కడ ప్రారంభించారు. అనేక మంది ఈరోజు జన సైనికులు కావచ్చు, బీజేపీ నాయకులు కూడా స్వచ్ఛందంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని కూడా పాల్గొన్న పరిస్థితి చూసాం. మనతో పాటు బీజేపీ జనసేనకు సంబంధించిన అగ్ర నాయకులందరూ కూడా ఈరోజు మనతో ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఉత్తరాంధ్రకు సంబంధించిన జనసేన కన్వీనర్ సుందర్ విజయ్ కుమార్ కూడా ఇక్కడ ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఈరోజు వారం రోజుల పాటు కూడా మరి నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. సార్, అటు జనసేన కానీ బీజేపీ కానీ ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది సార్?
జనసేన బీజేపీ ఈ తెలుగు రాష్ట్రాల్లో మరి కలిసి ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది. ఈరోజు మరి ఈ వారోత్సవాలు మోడీ గారి 70వ సంవత్సరం వారోత్సవాలు మరి బీజేపీ ఘనంగా చేయటం, మరి అనేకమైన సేవా కార్యక్రమాలు, మొక్కలు నాటడం కానీ, పేద ప్రజలకి వితరణ చేయటం కానీ, లేకపోతే బ్లడ్ బ్యాంకు బ్లడ్ డొనేషన్లు కానీ, ప్లాస్మా డొనేషన్లు కానీ అనేకమైన కార్యక్రమాలని మరి రూపుదిద్దుకుని ముందుకు వెళ్తున్నారు. వాళ్ళకి పూర్తి సంఘీభావం మరి జనసేన పార్టీ మరి తెలియజేస్తూ మరి యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వాళ్ళతో పాటు రెండు పార్టీలు కూడా ఒకే తాటిపై ముందుకెళ్ళి ఈ వారోత్సవాల్ని బ్రహ్మాండంగా తీసుకొని రాష్ట్రం అంతా కూడా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా ఉన్న ప్రత్యర్థి పార్టీలు మరి చూస్తూ ఉంటే ఇంతకుముందు కాంగ్రెస్ మరి పిల్ల కాంగ్రెస్ అనొచ్చు చెప్పచ్చు. ఆ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు కూడా ప్రజలను మోసం చేసుకుంటూ మరి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దానికి ఆ రెండు పార్టీలకి కూడా ప్రత్యామ్నాయంగా ప్రజలు మన్ననలు పొంది, ప్రజల నమ్మకాన్ని పొంది ఈరోజు ఒక మంచి కూటమిగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ ప్రజల కోసం పోరాటం చేస్తూ ప్రజల కోసం నించొని ఈరోజు ముందుకెళ్తుంది. చాలా మంచి వాతావరణం ఇక్కడ ఉంది ఈ పార్టీ పరంగా. ఎందుకంటే ఏదో అగాధంలోకి ఈ రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని తోసేసిన తర్వాత ప్రజలకు అంధకారం కనిపించినప్పుడు ఒక దిక్సూచిలాగా, ఒక మరి మెరుపులాగా, ఒక ఈరోజు ఆశాకిరణమై ఈ రెండు పార్టీలు భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ మరి ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజల్ని మంచిగా మంచి కోసం ముందుకు తీసుకెళ్ళి మేమున్నామని చెప్పే ధైర్యం, భరోసా ఈరోజు ఈ రాష్ట్రంలో కల్పించి ముందుకెళ్తున్నాం. ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తాం. ప్రజలు నమ్మకాన్ని, ప్రజలకు నమ్మకం ఇచ్చి, ప్రజలకు ధైర్యం ఇచ్చి వాళ్ళ నమ్మకాన్ని చూరుకొని రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని స్థాపించి సుపరిపాలన అందించే విధంగా మేము ముందుకెళ్తున్నాం.
ఎటువంటి సేవా కార్యక్రమం నుంచి వారం రోజుల పాటు
మన దేశ ప్రధాని గౌరవనీయులు, భారతదేశం కోసం నిరంతరం శ్రమించే గొప్ప శ్రమజీవి మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు, ఈ రోజు వరకు సేవా సప్తాహం 7 రోజుల పాటు సేవా కార్యక్రమాలు మా బీజేపీ పార్టీ మరియు జనసేన నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గాజువాక నియోజకవర్గం 72వ వార్డులో సిరసపల్లి నూకరాజు గారు, ఈ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి సిరసపల్లి నూకరాజు గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ శ్రీ పివిఎన్ మాధవ్ గారు, ఉత్తరాంధ్ర జనసేన ఇన్ఛార్జి శ్రీ సుందరపు విజయకుమార్ గారు, గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీ కోన తాతారావు గారు, అదేవిధంగా మరి కోర్ కమిటీ పెద్దలు శ్రీ అప్పారావు గారు, ఇలా కర్ణ కనకారావు గారు, సిరసపల్లి సత్యనారాయణ గారు, వరి లలిత గారు, బాటా శ్రీనివాస గారు, పెద్దలు రెడ్డి గారు అందరూ కూడా వచ్చి ఉన్నారు. ప్రకాష్ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మరి అన్ని దానాల కన్నా రక్తదానం మిన్నంటారు. ఈ టైంలో ఈ కరోనా మహమ్మారి ప్రపంచాన్ని పీడిస్తున్న ఈ సమయంలో కూడా మరి ప్లాస్మా దానం కూడా చేయమని మా పార్టీ పెద్దలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మన ఉడా కాలనీ జంక్షన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
గత వారం రోజుల పాటు చూసుకుంటే జనసేన అటు బీజేపీ కూడా సంయుక్తం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 70వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు చెప్తున్న పరిస్థితి. మనతో పాటు జనసేన పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు కోన తాతారావు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ వారం రోజుల వారోత్సవాలతో పాటు కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా ఇటు ప్రభుత్వానికి జనసేన బీజేపీ సంయుక్తంగా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా వాళ్ళ నిర్ణయాలు ఉన్నాయని ఏం సూచన తెచ్చుకున్నారు సార్ ఇప్పుడున్న ప్రభుత్వానికి?
ప్రపంచం గర్వించదగ్గ నాయకులు భారతదేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు జన్మదినోత్సవంలో భాగంగా వారం రోజుల పాటు బీజేపీ రాష్ట్ర శాఖ, ఇక్కడ స్థానిక శాఖ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అంటే వాలంటరీ కార్యక్రమాలు నిర్వహించారు. దాంట్లో జనసేన భాగస్వామ్యం కూడా పూర్తిగా వారికి అందిస్తూ ఉంది. వాస్తవానికి ప్రధానమంత్రి గారు కరోనా టైంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నందువలన తర్వాత దాదాపు ఈ రాష్ట్రానికి ఇప్పటికే 680 కోట్ల రూపాయలు కరోనా కంట్రోల్ చేసి దానికి నిధులు ఇవ్వటం, అవసరమైతే మరొక 5,400 కోట్ల రూపాయలు మీరు మార్కెట్లో అప్పు తీసుకొని సరే వేరే పథకాలకు మళ్లించకుండా కోవిడ్ నియంత్రించడంలో భాగంగా ఆ 6,000 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టుకోవడానికి మీకు అనుమతిస్తున్నామని చెప్పి ఆర్థిక మంత్రి గారు మొన్న లెటర్ రాయటం, ఈ రెండింటితో పాటు స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర శాఖ సోము వీర్రాజు గారు మొన్నే వారితో పాటు కార్యవర్గం మన మాధవ్ గారు వీళ్ళందరూ వచ్చిన ఉత్సాహం, ఆ ఉత్సాహంతో కలిపి దేశానికి నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఎంత అవసరమో ఈ రాష్ట్రంలో బీజేపీతో కలిపి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఇప్పటికే తెలుగుదేశం వైసీపీ పాలనలో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజల్ని ఆదుకునేందుకంటూ భావి భవిష్యత్తుకి దిక్సూచిగా ఉండాలనేటువంటి ఆలోచనతో రెండు పార్టీలు కలిగితో ముందుకెళ్తున్నాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందుంటాం. మేము అధికారం గురించి బీజేపీ కానీ జనసేన కానీ అరువులు సాసే పార్టీలు కావు. కేవలం ప్రజలకు సంక్షేమం ద్వారా వారి తాలూకా అభిమానాన్ని, వారి తాలూకా ఆలోచన విధానానికి అనుగుణంగా నడుచుకునే పార్టీలు ఇవి. అందుకే ఇవి ప్రజల పార్టీలు, ప్రజల భవిష్యత్తును కోరే మంచి పార్టీలు అని చెప్పి ఈ సందర్భంగా నరేంద్ర మోదీ గారు వారికి సుదీర్ఘమైనటువంటి భగవంతుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, రెండోది ఇక్కడ ఈ కార్యక్రమాన్ని, ఇది ఎంతోమందికి విలువైనటువంటి కార్యక్రమం, ప్రాణదానం చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమం సారథ్యం వహించినటువంటి ఈ 72వ వార్డు బీజేపీ జనసేన పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థి శ్రీ సిరసపల్లి నూకరాజు గారిని మీ అందరం కూడా బీజేపీ కానీ జనసేన పార్టీ కానీ వేదిక పెద్దలందరూ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
కోవిడ్-19 లాంటి విపత్కర సమయంలో కేంద్ర ప్రభుత్వాలు ఏం సూచిస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ విధంగా అడుగులేయాలని కూడా చెప్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 70 పుట్టినరోజు వేడుకలు అయితే ప్రస్తుతం విశాఖలో ఎక్కడికెక్కడ కూడా ఘనంగా నిర్వహిస్తామని చెప్పి జనసేన బీజేపీ నాయకులు తెలిపారు. వీడియో సంయుక్త నాయుడు, Smart 9 Visakha.